అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ 31వ భాగం. రచయిత గీతాంజలి గారు. లెటర్ అంతా మరొక్కసారి చదివి నా కన్నీళ్లు ఆ లెటర్ మీద పడేసరికి దాన్ని క్లీన్ చేసి హాల్లోనే లెటర్ ప్యాడ్ మీద పెట్టి ఆద్యని రెడీ చేసి నేను కూడా రెడీ అవుతూ ఉంటే అప్పుడెప్పుడో మా ఫస్ట్ యానివర్సరీ అప్పుడు బావ నాకు గిఫ్ట్ చేసిన శారీ కనిపించింది. ఎంత ఇష్టంగా కొన్నాడో అప్పుడు. వాడే అవకాశమే రాలేదు నాకు. వెంటనే దాన్ని తీసుకుని ఫ్రెష్ అయ్యి అది కట్టుకొని వచ్చాను. 3 ఏళ్ల ముందు జాకెట్ కదా, లూజ్గా ఉంది కాస్త. అదేంటో పెళ్ళైతే లావ్ అవుతారంటారు, నేనేంటో రోజు రోజుకి తగ్గుతూనే ఉన్నాను అని చిన్నగా నవ్వుకొని జడ వేసే ఓపిక లేక క్లిప్ పెట్టేసి హెయిర్ని లీవ్ చేసి నా దగ్గరున్న లాక్ వేసి బస్ స్టేషన్కి బయలుదేరిపోయాను. అక్కడికి రీచ్ అవ్వగానే ఆటో ఎక్కి స్కూల్ ముందు దిగగానే ఏవేవో నాస్టాలజిక్ ఫీలింగ్స్ చుట్టుముట్టేశాయి. ఆ స్కూల్ నాకు చాలా స్పెషల్. నా 4th నుండి 10th వరకు అక్కడే చదివాను. అది బోర్డింగ్ స్కూల్ కూడా. కెమెరాలో ఫొటోస్ తీస్తుంటే శ్రీనిక అని ఎవరో పిలిచినట్టు అనిపించేసరికి వెనక్కి తిరిగి చూశాను. ఎవరో ఉన్నాడు కానీ అతను ఎవరో గుర్తుపట్టలేదు. నేను నవీన్ అంటుంటే గుర్తొచ్చి చిన్నగా నవ్వాను. సో సర్ప్రైజ్ అని మీ అమ్మాయా అని అడిగాడు. ఆద్య తల నిమిరి అవును అన్నట్టు తలూపి బావున్నారా చిన్నగా అడిగాను. పదండి లోపలికి వెళ్దాం. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472 అన్నాడు నవీన్. ఏంటో వయసు పెరిగేసరికి మనుషుల మధ్య చనువు అలా తగ్గిపోతూ ఉంటుందేమో అనుకున్నాను. స్కూల్ అంతా భలే డెకరేట్ చేశారు. మా టీచర్స్ని కూడా పిలిచారనుకుంటా. ఏదేదో మాట్లాడుతున్నాడు తను. నాకు అసలు బ్రెయిన్ పనిచేస్తే కదా. మౌనంగా తలూపుతున్నాను. ఎదురుగా గురును చూస్తూ నుంచుంది రుచి. హాయ్ చేతులూపాను. పళ్ళు అరిగిపోయేలా నూరుతూ వచ్చింది నా దగ్గరికి. ఎక్కువగా నూరకే, మళ్ళీ ఊడిపోతే ప్రాబ్లం చిన్నగా దానికి మాత్రమే వినిపించేలా చెప్పాను. హహా సో ఫన్నీ. అసలు నవ్వు రాలేదు నాకు. మూతి ముడిచి చెప్పింది. నవ్వు రాకపోతే మంచిదే, సార్ వస్తేనే అసలు ప్రాబ్లం అని బుగ్గలు లాగుతూ ఉంటే రుచి అత్త అని చేతులు చాచుంది ఆద్య. ఆ గుర్తుపట్టావా నన్ను అని నవ్వుతూ అడిగింది రుచి. గుర్తుపట్టాను అన్నట్టు తల నిలువుగా ఆడించింది నా కూతురు. ఏమైనా తిన్నావా? పద వెళ్ళి ఫ్రెష్ అవుదు అంది రుచి. నాకు ఆకలిగా లేదు, ఆద్యకి బ్రేక్ఫాస్ట్ తెచ్చాను పెట్టాలి అన్నాను. ఓ అవునా, పద, ఈ పక్కనే ఒక రిసార్ట్ ఉంది, మనకే బుక్ చేశారని ఆద్యనెత్తుకొని అడుగులు అటుగా వేసింది రుచి. ఏమైంది రానన్నావు కదా అంది రుచి. ఇప్పటికీ దాని దగ్గర దాచి ఒంటరిగా చాలా రోజుల నుండి సఫర్ అవ్వడం వల్ల చాలా వీక్గా అనిపిస్తుంటే నిజం చెప్పేశాను. దానికి బావకి నాకు చాలా రోజుల నుండి డిస్టర్బెన్స్ ఉన్నాయి, అవి నిన్న మరీ ఎక్కువయ్యాయి అంటూ జరిగిందంతా చెప్పాను. ఇదంతా ఓకే, బట్ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందంది. అక్కి ఒక అబ్బాయిని లవ్ చేసిందే, తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తుంటే ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఇంటి నుండి వెళ్తున్నప్పుడు ఏదో సైన్ కావాలంటే పెట్టాను, చిన్నగా చెప్పాను. తర్వాత రోజు మామ అడిగారు, నీకు తెలియకుండా అక్కి ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అని. కానీ బావేమో అమ్ముకి తెలియదు, తెలిస్తే ఇలా చేయదని అందరి మధ్యలో నాకు సపోర్టివ్గా మాట్లాడాడు. తర్వాత బావకి నిజం తెలిసిపోయింది, అందుకే ఏమో అన్నాను. బుద్ధుందా శ్రీ నీకు? కోపంగా అడిగింది రుచి. నాకు రుచిలో నచ్చే విషయం అదే, ఏదున్నా మొహం మీద చెప్పేస్తుంది. ఏమైంది అన్నాను. ఆ రోజు మీ బావ అలా అందరి మధ్యలో నీ కోసం స్టాండ్ తీసుకున్నప్పుడు మీ రూమ్కి వెళ్ళాకైనా నిజం చెప్పాలి కదా నువ్వు, అప్పుడు చెప్పకపోతే అది అతని ట్రస్ట్ బ్రేక్ చేసినట్టే కదా అని అంది రుచి. ఆ రోజు నేను నిజం చెప్తే అక్కి ట్రస్ట్ బ్రేక్ చేసినట్టు కాదా బేలగా అడిగాను. అఫ్కోర్స్, బట్ అక్కడ మీ హస్బెండ్ ఫస్ట్ ప్రియారిటీ నీకు ఇస్తే నువ్వు అక్కికి ఇచ్చావు. It's nothing but just the matter of priorities Sri. నువ్వు చేసింది తప్పు, అయినా మీ బావ అర్థం చేసుకుంటారులే, వెళ్ళి తనకి సారీ చెప్పు అంది. ఒక్కసారి కాదు, ఈ 2 ఇయర్స్లో కొన్ని లక్షల సార్లు చెప్పాను, అయినా కరగడం లేదు. ఎంత దూరం పెట్టేశాడో తెలుసా? తన పక్కనే ఉంటూ అంత దూరంగా ఉండాలంటే ప్రాణం పోతుంది నాకు. ఏదో ఆద్య కోసం మాత్రమే ఒకే ఇంట్లో ఉన్నట్టు ఉంటున్నాం అంతే అన్నాను. ఏయ్ మీ బావని నా భుజాల మీద తడుతూ పిలిచింది రుచి. రుచి ఇప్పుడు ఫ్రాంక్ చేయక, అసలే ఫుల్ మంటలో ఉన్నాను నేను అని అన్నాను ముఖం కడుక్కుంటూ. నిజమే, ఒక్కసారి అటు చూడు, విండో నుంచి స్కూల్ వైపుకు తిప్పు చూపించింది. నిజంగా బావే అక్కడ. నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. అంతలోనే డివోర్స్ న్యూస్ గుర్తురాగానే మొహం మాడిపోయింది నాది. ఏంటే ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళి కలిసిరా అని అంది రుచి. నేను వెళ్ళను బాబు, ఈ ఒక్కరోజులా దూరంగా చూస్తూ అయినా గడిపేస్తా గానీ దగ్గరికి వెళ్ళాక మళ్ళీ ఏమైనా తేడా అయితే అన్నాను. బ్రెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చావా? ఇక్కడ వరకు వచ్చిన మనిషికి నిన్ను కలవడం ఒక లెక్క, మూసుకొని వెళ్ళి కలిసి కాస్త కన్విన్సింగ్గా మాట్లాడు సరేనా అంది. తలూపాను. అయినా ఇంత దూరం డ్రైవ్ చేసి వచ్చుంటారు కదా, నేను మీకు వేరొక రూమ్ తీసుకుంటా నాగు అని అంటూ నాతో పాటే బయటకు వచ్చింది రుచి. అది రిసెప్షన్లోకి వెళ్తే నేను అడుగులో అడుగు వేసుకుంటూ స్కూల్ వైపు వెళ్ళాను. అప్పటికే మా క్లాస్ అబ్బాయిలతో మాట్లాడుతున్నట్టుగా ఉన్నాడు బావా. కామ్గా పక్కకు వెళ్ళి నుంచున్నాను. Okay sir, you carry on, afternoon లంచ్కి మీరు తప్పకుండా రావాలని వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళగానే కార్ మీద ఒక చెయ్యేసి చూస్తూ నించున్నాడు కానీ ఏం మాట్లాడాడేంటో. నేను అలానే ఉండిపోయాను కిందకే చూస్తూ. ఎప్పటికీ మాట్లాడకపోతుంటే నాకే చిరాకొచ్చి అడిగాను ఎందుకొచ్చావని. ఊరికే ఇక్కడ అమ్మాయిలు బాగుంటారంటే చూడటానికి వచ్చాను, ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని అన్నాడు బావ. ఆ మాట తను సరదాగా అన్నా లోపల నుండి తగలడింది నాకు. అయితే పో, అదిగో ఆ ఎదురుగా కూర్చున్నారు చూడు, వాళ్ళంతా నా క్లాస్మేట్స్, ఇంకా పెళ్ళిళ్ళు కూడా అవ్వలేదు, వెళ్ళి నీకు నచ్చిన అమ్మాయికి ముద్దిచ్చి ప్రపోజ్ చెయ్యి అని అరిచాను గట్టిగా. నేను ఆ మాట అనడమే ముందుకు వంగి నా పెదవుల మీద ముద్దు పెట్టాడు బావ.
అంతమంది మధ్యలో ఉన్నామని టెన్షన్ ఎక్కువవుతూ ఉంటే వీపు మీద ఒక్కటిచ్చాను గట్టిగా. నాకు ఈ అమ్మాయి నచ్చింది అన్నాడు బావ. ఫ్లర్ట్ చేస్తున్నావా? కళ్ళు ఆల్చిప్పలంత చేసి అడుగుతున్నాను నేను బావని. ఇలా నించోబెట్టే మాట్లాడతావా లేదా ఎక్కడైనా రెస్ట్ తీసుకోవచ్చా అన్నాడు బావ ఒళ్ళు విరుచుకుంటూ. పక్కనే రిసార్ట్ ఉంది పదా అన్నాను. కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తుంటే నా నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరగా లాగాడు బావ. ఎందుకు బావ ఇదంతా, విడాకులిచ్చి వదిలేస్తున్నావనే జాలితోనా అన్నాను. మన రూమ్ కీస్ తీసుకో, అన్నీ మాట్లాడదామన్నాడు బావ. ఏంటో అర్థం కాడు ఈ వింత మనిషి అని తల కొట్టుకుని రుచి దగ్గర రూమ్ కీస్ తీసుకొని ఆద్యని ఎత్తుకుంటుంటే నా దగ్గర ఉండనివ్వవే, మీరు మ్యాటర్ సాల్వ్ చేసుకోండి ఆద్యని తీసుకుని వెళ్ళిపోయింది రుచి. పై ఫ్లోర్ అంట. లిఫ్ట్ వైపు నడుస్తూ చెప్పాను. రూమ్ లాక్ తీసి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా బావా అయితే అంటుంటే డోర్ లాక్ చేసి కూర్చో అన్నాడు బావా. ఫ్రెష్ అయ్యాక మాట్లాడుకుందామన్నాను. కూర్చో అన్నాడు గట్టిగా. బెడ్ మీద కూర్చొని గోలు గిల్లుకుంటూ చూశాను. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అర్థం కాక నీకు విడాకులు ఇస్తానని నేను చెప్పానా సూటిగా అడిగాడు బావా. చెప్పలేదు, కానీ నిన్న కాల్లో ఎవరితోనో చెప్తున్నావు కదా, మళ్ళీ నాకు ఎక్కడ చెప్తావో అని భయం వేసింది బావా అని అన్నాను. కాల్లో మాట్లాడే ప్రతి మాట నీకోసమేనా? ఆ విషయం మాట్లాడటం కంటే ముందు ఒక భార్య వాళ్ళ భర్తని అతి కిరాతకంగా చంపింది అని కూడా అన్నాను. అది కూడా నీకోసమేనా అన్నాడు బావ నా వైపే చూస్తూ. కాదు అన్నట్లు తలూపి, మరి నువ్వే కదా అప్పుడు 2 years తర్వాత చూద్దాం కలిసి ఉండాలో విడిపోవాలో అని అన్నావు, అందుకే అనుకున్నాను చిన్నగా చెప్పాను. చూద్దాం అన్నాను, చూడలేదు కదా. నా చేయి పట్టుకొని లాగి బెడ్ మీద వాలాడు. అర్థం కానట్టు మాట్లాడి నన్ను కన్ఫ్యూజ్ చేయకు బావా అన్నాను. నేనేం కన్ఫ్యూజ్ చేయడం లేదు, కానీ ఏంటే బాగా సన్నమైపోయావు, రోజు డ్రెస్లో చూస్తే తెలియడం లేదు కానీ చీరలో అచ్చం స్కెల్టన్లా ఉన్నావు అన్నాడు బావా. ఇదిగో ఇలా మాట్లాడితేనే మండుద్ది నాకు. తన చేయి విడిపించుకొని లేస్తుంటే అమ్ము అన్నాడు బావా. ఏంటి? వెనక్కి తిరిగి చూశాను. చేతులు చాచి పిలిచాడు రమ్మని. క్షణం కూడా ఆలోచించకుండా దూకేశాను మీదకి. మళ్ళీ ఇదంతా కలని మాత్రం చెప్పకు అన్నాను. పట్టపగలు నీలాంటి వాళ్లే కలలు కంటారు అని నవ్వాడు చిన్నగా. నాలాంటివంటే ఖాళీగా ఉన్నవాళ్ళు. ఈసారి గట్టిగా నవ్వేశాడు. నేనేం ఖాళీగా లేను. ఓ హలో అని గొడవకు లేస్తుంటే నెట్కి నోటిఫికేషన్ పడింది, అప్లై చేసుకో అన్నాడు. ఆ చేస్తాలే అని. వెయిట్, ఇప్పుడు నువ్వు దానికోసమే ఇక్కడి వచ్చాకు అని మాత్రం చెప్పకు, లిటరల్లీ చంపేస్తాను బావా నిన్ను అని అన్నాను కోపంగా. నేను వచ్చింది దానికోసం కాదు అమ్ము, ఇంకేదో అంటూ మిస్ అయ్యావా నన్ను అని అడిగాడు బావా అప్రయత్నంగా. చెంప మీద చిన్నగా ఒక్కటేసి చంపుతా క్వశ్చన్ అడిగావంటే పిచ్చిదాన్ని అయిపోయాను. అసలు నీ గురించి తప్ప వేరే ఆలోచన రాదే మైండ్కి. ఎంతసేపు బావా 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 అంతే, వేరొక ప్రపంచం కూడా నాకు లేదని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది నాకు కూడా. ఇప్పటి వరకు I love you అని చెప్తూ ఉండేదాన్ని కదా, అది అబద్ధం. ఎప్పుడు మారిపోయావో తెలియదు కానీ నా బాడీలో హాఫ్ పార్ట్ నువ్వేగా మారిపోయావు. నిన్ను దాటి నా గురించి ఆలోచించడమే మర్చిపోయాను నేను. ఇంత అడిక్షన్ కూడా తప్పేమో బావా అన్నాను తన చెంప మీద చెయ్యేసి. తప్పే అమ్ము అన్నాడు బావా. నా ఉద్దేశం అది కాదు బావా అంటూ ఏదో మాట్లాడబోతుంటే లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకొని భుజం మీద తలవాల్చి, మనం ఎవరికైనా అంతలా ఎడిక్ట్ అయ్యి వాళ్ళు లేకపోతే మన జీవితం గడవదు అని అనుకోవడం కూడా తప్పే అమ్ము. ఆల్ ఆఫ్ అ సడన్ ఆ వ్యక్తి మన జీవితంలో లేరని చెప్తే మనం మామూలు మనుషులం కాదు కదా, అట్లీస్ట్ మనిషిలా కూడా ఉండలేం, మారలేం. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కరికి ఒక్కోసారి అలా అవుతూ ఉంటుంది. మనల్ని మనం ప్రేమించిన దాన్ని కంటే కూడా ఎక్కువగానే ప్రేమిస్తాం వాళ్ళని. కానీ అది మన చేతుల్లో ఉండదు. నేను నిన్ను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టుగా అని అన్నాడు బావ. ఆ మాట వినగానే 3 ఏళ్ల నా మౌన సంఘర్షణకి ఒక అర్థం దొరికినట్లుగా అనిపిస్తూ ఉంటే వెనక్కి తిరిగి, నిజంగా నా మీద కోపం లేదా కన్నీళ్లతో అడిగాను. లేదన్నట్టు తలూపి పెదవుల మీద ముద్దు పెట్టాడు బావ. సెకన్లు నిమిషాలు దాటుతుంటే వీపు మీద తట్టి ఊపిరి ఎగబీలుస్తూ కోపంగా చూశాను. హ్యాపీ యానివర్సరీ అమ్ము తల మీద ముద్దు పెట్టుకొని దగ్గరగా లాగి చెప్పాడు బావ. తన చేతిని చుట్టేసి హ్యాపీ యానివర్సరీ టు you బావ అని. టిఫిన్ చేశావా, తీసుకుని రానా అన్నాను. వద్దు, నాకు ఇంకేదో కావాలనిపిస్తోంది. నిజానికి కొన్ని రోజులు ఆగుదామని అనుకున్నాను, కానీ నిన్ను ఇలా ఇంత దగ్గరగా ఈ శారీలో చూస్తుంటే నా మనసు నా మాట వినడం లేదు క్యూట్గా చెప్పాడు. ఎందుకు బావా అంత ఇబ్బంది పడటం? I am yours బావా తన తలని గుండెలకి హత్తుకుని చెప్పాను. నడుము మడతల్లో బావ వేలు నాట్యం చేస్తుంటే కళ్ళు పైకెత్తి చూశాను బావ వైపు. అంతకంటే గట్టిగా పట్టుకొని నన్ను కిందకి చేర్చి, ఎందుకు దూరం పెట్టావు ఇన్ని రోజులు అని అడగవా నన్ను అన్నాడు బావ. అడిగితే చెప్తావా నువ్వు? మొండిఘటం, నీ కూతురు కూడా నీలానే తయారవుతోందిలే తన మీసాలతో ఆడుకుంటూ చెప్పాను నేను. అడిగి చూడు చెప్తానేమో అని అన్నాడు బావ. సరే చెప్పు బావా, ఎందుకు నన్ను ఇన్ని రోజులు నువ్వు దూరం పెట్టావు అని అడిగాను నేను. ఒకటి కాదు, ముచ్చటగా 3 రీజన్స్ ఉన్నాయమ్ము, ఎక్కడి నుండి స్టార్ట్ చేయమంటావు అన్నాడు. మధ్యలో రీజన్ నుండి అన్నాను. ఓహో అని సరిగ్గా మధ్యకి జారి నడుము మీద తలవాల్చి, అక్కీకి వెళ్ళిపోవడానికి ఎందుకు హెల్ప్ చేసావమ్ము అన్నాడు బావా. కావాలని హెల్ప్ చేయలేదు బావా. ఆ రోజు అక్కీ అలా ఏడుస్తూ అడిగేసరికి ఏదో హై మూమెంట్లో సైన్ పెట్టేశాను, కానీ ఆ తర్వాత నాకే భయం వేసింది. అప్పటి రోజులు గుర్తొస్తుంటే కంటి నిండా నీళ్ళతో చెప్పాను. హుష్ ఏడు పాపని చిన్నగా కొరికి, నా దగ్గర నిజం దాచాల్సిన అవసరం నీకేంటి? అంతమంది మధ్యలో నా భార్య నా దగ్గర అబద్ధమాడదని అంత కాన్ఫిడెంట్గా చెప్పాను అంటే నీ మీద నా నమ్మకం ఏ రేంజ్లో ఉండుంటుంది? అంత నమ్మకం ఉత్తిదే అని నా పరువు అబాస్పాలు చేయడం నువ్వు కూడా ఒక పార్ట్ అని ఊహిస్తే నేను ఎలా ఉండగలను? నీకు నాకు మధ్య ఏదైనా అబద్ధం వస్తే అది ఖచ్చితంగా భర్తగా నా ఫెయిల్యూరే కానీ తీసుకుంటాను అమ్ము. నేనే నీకు మంచి భర్తగా ఉండలేకపోతున్నానేమో, నువ్వు అందుకే నాతో ఏం చెప్పలేకపోతున్నావేమో అనే ఆలోచన నా బ్రెయిన్ తినేస్తోంది. నీకు ఎప్పుడో చెప్పాను నేను.
నీ నుండి నేను ఆశించేది ట్రాన్స్పరెన్సీ మాత్రమే. అది మనిద్దరి మధ్య లేని రోజు మన బంధానికి విలువ లేదు అనిపించింది. నిజానికి నీ మీద వచ్చిన కోపానికి ఆ ప్లేస్లో నువ్వు కాక ఇంకెవ్వరు ఉన్నా కూడా ఆ రోజు తాడో పేడో తేలిపోయేది. కానీ నా వీక్నెస్ నువ్వే కదా. నీ మొహం చూసి ఒక మాట అనాలని కూడా అనిపించింది నాకు. నువ్వు మారాలి, ఆ ఇమ్మెచ్యూరిటీ పోవాలి, లైఫ్ సీరియస్గా తీసుకోవాలి. ఆ రోజు అక్కి ఎవరి కోసం వెళ్ళిందో ఆ అబ్బాయి అలా చేయలేదు కాబట్టి సరిపోయింది. లేదా తన సిచ్యువేషన్ అడ్వాంటేజ్ తీసుకొని అక్కడ దాన్ని ఏమైనా చేస్తే అన్నాడు బావా. విజయ్ మంచివాడు బావా, చిన్నగా చెప్పాను. అది నువ్వెలా డిసైడ్ చేస్తావమ్ము? చెడ్డవారెవరు మొహానికి బోర్డు తగిలించుకొని తిరగరు, మేం చెడ్డవాళ్ళమంటూ. అదే మారాలి, లోకం తీరు తెలుసుకోవాలన్నాడు బావ. సరే చిన్నగా చెప్పాను. అంతటి కోపంలో కూడా బావ నా కోసమే ఆలోచిస్తాడని ఊహించలేదు నేను. ఏంటో కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. కానీ నేనేం ఏడవడం లేదు. ముక్కు తుడుచుకుంటూ చెప్పాను. ఇప్పుడు మొదటి చెప్పు. తన భుజం మీద చెయ్యేసి పిలిచాను. మొదటిది అంటే కాస్త ముందుకు వెళ్ళాలి అని గుండెల మీద వాలి చెప్పాలి అంటే ముద్దివ్వు అన్నాడు బావ. ఏమివ్వాలి? కంగారుగా చూశాను బావ వైపు నేను. ముద్దు నడుం మీద చిన్నగా గిల్లి చెప్పాడు. ఉష్ జాగ్రత్త, ఎర్రగా అయిపోతుంది అని బావ భుజం మీద చిన్నగా ఒక్కటేసి చెప్పు అన్నాను. ముద్దు బెట్టుగా అన్నాడు బావ. సరే కళ్ళు మూసుకో. ఏం కళ్ళ మీద ముద్దిస్తావా వెటకారంగా అన్నాడు. మూతి బిగించి ఉక్రోషంగా చూస్తుంటే పని కాని బంగారం అన్నాడు బావ. ముందుకు వంగి బావ మొహాన్ని చేతుల్లోకి తీసుకొని నుదుటిన ముద్దిచ్చి ఇప్పుడు చెప్తావా అన్నాను. నిన్ను ఎంటెక్ కాదు ఎల్కేజీ చదివించాలి అని గొనుక్కున్నాడు బావ. అది వినిపించి ముసిముసిగా నవ్వుతుంటే ఇలానే నవ్వుకో, నేను నా పని చేసుకుంటా అని పూర్తిగా వెయిట్ నా మీద వేశాడు బండసచ్చినోడు. బాబోయ్ లే ఫస్ట్, నేను నిన్ను మొయ్యలేను బావా. అసలే నువ్వు బాగా ఎక్సర్సైజులు చేసి బాడీని పెంచినట్టున్నావు, పచ్చడైపోతాన్రా బాబు. అసలే నీకున్న ఒకే ఒక్క పిల్లాన్నని అరుస్తూ ఉంటే ఇప్పుడు కిస్ చేయి అన్నాడు. ఫస్ట్ లే తన భుజం మీద కొడుతుంటే కిస్ మొండిగా చెప్పాడు బావ. ఆ రాయి బండోడు అని కొనుక్కుంటూ పెదవుల మీద అంటీ అంటనట్టు ముద్దిచ్చి దూరం జరుగుతుంటే బుగ్గలు గట్టిగా పట్టుకొని డీప్గా మార్చేశాడు గబ్బర్ బాబు. ఇప్పటికైనా లేస్తావా? తన మెడ చుట్టూ అందంగా చేతులేసి అడుగుతుంటే కాస్త పక్కకి జరిగి ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయింది గుర్తుందా? ఖరగ్పూర్ నుండి వచ్చావు అన్నాడు. మర్చిపోయే విషయమా అది? కనీసం అంత యాక్సిడెంట్ అయితే నాకెవరూ చెప్పలేదు కూడా అన్నాను నేను. అది యాక్సిడెంట్ కాదు, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అటెంప్ట్ అన్నాడు బావా. కథ ఇంకా ఉంది. శ్రీనిక ఇన్ని రోజులు విక్రమ్ తనని దూరం పెడుతున్నాడని, తన మీద కోపంతో ఉన్నాడని అనుకుందే కానీ విక్రమ్ తన మీద అంతులేని ప్రేమతో ఉన్నాడని, ఆ ప్రేమ కోసమే తన కోసం ఇదంతా చేశాడని పాపం మన పిచ్చి శ్రీనికకి తెలియలేకపోయింది. ఇప్పటికైనా విక్రమ్ తనని ఇంతగా ప్రేమిస్తున్నాడు, అసలు ఈ 3 సంవత్సరాలు తనని ఎందుకు దూరంగా పెట్టాడో చెప్తున్నాడు కదా. మరి ఇకనైనా శ్రీనిక విక్రమ్ల మధ్య అపార్థాలన్నీ తొలగిపోతాయా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.